రైతు భరోసా కేంద్రాలలో ఏర్పాటు చేసిన కియోస్కా యంత్రాలు నిరుపయోగకరంగా మారడంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. రైతులకు నాణ్యమైన సేవలు అందించడానికి గత ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలలో కియోస్కా యంత్రాలను ఏర్పాటు చేశారు. రైతులు స్వయంగా వచ్చి కావలసిన విత్తనాలు, ఎరువులు నమోదు చేసుకుంటే ఇంటి వద్దకు సరఫరా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంటల ధరలు, వాతావరణ మార్పులు తదితర వివరాలు రైతులు స్వయంగా తెలుసుకోవచ్చు. ఈ యంత్రం వినియోగంపై రైతులకు ఎటువంటి అవగాహన లేకపోవడంతో వాటి వినియోగం నిరుపయోగకరంగా మారింది. యంత్రాలు కేవలం రైతు సేవా కేంద్రంలో అలంకారప్రాయంగా మారాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. అప్పటి ప్రభుత్వం అరవై ఏడు వేల రూపాయలు ఖర్చు చేసి కొనుగోలు చేసిందని, ఇప్పుడు నిరుపయోగకరంగా మారినట్లు పలువురు ఆరోపిస్తున్నారు.
మన నంద్యాల మండలంలో ఇరవై రైతు సేవా కేంద్రాలు అందుబాటులో ఉన్నాయి. అందులో గతంలో గతంలో కియోస్క్ మిషన్ ద్వారా ఎరువులకు ఇండెంట్ పెట్టడానికి మనకు అవకాశం కలిగించారు. ఆ కియోస్క్లు మిషన్లు అన్ని మండల అన్ని రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఆ కియోస్క్ మిషన్ ద్వారా ఎరువులు ఇండెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కియోస్క్ మిషన్తో పాటు మనకు సేమ్ సాఫ్ట్వేరు యాప్ కానీ మనకు మొబైల్ యాప్ కానీ అందుబాటులో ఉంది. అవసరాన్ని బట్టి ఎక్కువ మన రైతు సేవా కేంద్రంలోని సిబ్బంది కియోస్క్తో పాటు యాప్లో కానీ ఈ ఎరువుల ఇండెంట్ పెట్టి రైతులకు ఎరువులు అందించడం జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.